Hi friends, deputy educational ఆఫీసర్కి సంబంధించినటువంటి సమాచారం ఇటువంటి కాలంలో ఏ ఏది కూడా అంత మనకి తెలియనటువంటి విధంగా ఉండటం కూడా మనకి తెలిసినటువంటి విషయమే. అయితే ఇప్పుడిప్పుడే ఏపీపీఎస్సీ నుంచి కొన్ని సంకేతాలు అయితే విడుదలవుతున్నాయి. వాటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడానికి ప్రయత్నిద్దాం. ఇటు నిన్న సాయంత్రం ఎమ్మెల్సీలు కూడా ఏపీపీఎస్సీ సెక్రటరీని కలవటం జరిగింది. ఆ సందర్భంగా కొన్ని సూచనలు అయితే వాళ్ళు చేయటం కూడా జరిగింది. దానికి అనుగుణంగా కూడా మరి ప్రభుత్వానికి సమర్పించి తర్వాత ప్రభుత్వం నుంచి ఏ విషయం అయితే మనకి తెలుస్తుందో ఆ విషయాన్ని మేము మీకు తెలియజేస్తామని కూడా వాళ్ళు చెప్పినట్టు సమాచారం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. డివైఈఓ డిఎస్సికి సంబంధించినటువంటి ఫిలాసఫీ, విద్యా దృక్పథాలు, అదేవిధంగా సైకాలజీకి సంబంధించినటువంటి బాక్స్ ఐటమ్స్ మన యొక్క ఛానల్ ద్వారా అందిస్తాం. మరి ప్రిలిమ్స్ రిజల్ట్ ఎప్పుడు వస్తాయి, ఫైనల్కి ఎప్పుడు వస్తుంది, వన్ is to ఫిఫ్టీనా one is to hundred select చేస్తారా అనేటువంటిది మన ముందున్నటువంటి సమస్య. అయితే దీనికి నిన్నటితో క్లియరెన్స్ రావడం కూడా జరిగింది. అదేమిటంటే పేపర్ కొంచెం కఠినంగా రావటం, మరి చాలా సంవత్సరాల తర్వాత ఈ యొక్క ఎగ్జామ్ కూడా జరుగుతుండటం, తక్కువ పోస్టులు ఉండటం, ఆ దృష్ట్యా one is to hundred selection రేషియోలోనే మెయిన్స్కి ఎంపిక చేస్తారు అని కూడా అనధికారికంగా తెలుస్తుంది. కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా దానికి అనుకూలంగా కూడా ఉండవచ్చు. అయితే ప్రిలిమ్స్ రిజల్ట్ ఎప్పుడు అనేటువంటిది మన ముందున్నటువంటి ఒక క్వశ్చను. దీనికి కూడా దాదాపుగా వారు ఒక క్లారిటీ కూడా ఇవ్వటం జరిగింది. ఫైనల్కి ఏ రోజైతే విడుదల చేస్తామో అదే రోజు ఫైనల్ రిజల్ట్ కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పారు. ఇది one is to fifteen one is to hundred అనేటువంటిది ఒక ఆ డేట్ కొంచెం సందిగ్ధంగా ఉండటంతో కొంచెం ఆగాము. గ్రూప్ టూ కూడా వాయిదా పడుతుందని తెలిసింది. ఆ సందర్భంగా గ్రూప్ టూ ఎప్పుడైతే ఎగ్జామ్ ఉంటుందో దానికి ముందు లేదా వెనుక ఒక ముప్పై లేదా ఒక నలభై రోజులు సమయంలోనే ఉంటుంది. అంటే టోటల్గా మనకి dyeo ప్రిలిమ్స్ రిజల్ట్ అంటే మెయిన్స్కి ఎంపికైనటువంటి వారు వన్ is to hundred ఎప్పుడు ఇస్తారు అనేది ఖచ్చితంగా కూడా మనకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం ఎప్పుడంటే జూలై ఆరు లేదా ఏడు తేదీలలో ఈ యొక్క రిజల్ట్ ఇస్తారనేటువంటిది కూడా మనకు తెలిసినటువంటి సమాచారం. కావున మరి ఇప్పటి వరకు డేట్ ఎప్పుడు వస్తుంది అని పక్కన పెట్టేసినటువంటి ప్రిపరేషన్ ఆపేసినటువంటి మిత్రులు ఎవరైనా ఉంటే ఇక ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేయటం మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. వన్ is two hundred అయితే ఖచ్చితంగా ఇస్తారని తెలుస్తుంది. అదే సందర్భంలో మరి డేట్ కూడా దాదాపుగా సెప్టెంబరు అక్టోబరు ఆ మధ్యలోనే ఎగ్జామ్ ఉండొచ్చు. గ్రూప్ టూ ఎగ్జాము డేటు ముందు ఇవ్వచ్చు అనేటువంటి సమాచారం, తర్వాత ఈ యొక్క డివైఈఓ ఉండొచ్చు అనేటువంటిది. కాబట్టి గ్రూప్ టూకి అదేవిధంగా ఈ డివైఈఓకి మధ్య గ్యాప్ పెద్దగా కూడా ఉండదు. కాబట్టి డివైఈఓ మీద పూర్తిగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా చేయండి. లేదంటే గ్రూప్ టూ మీద స్టార్ట్ చేసి గ్రూప్ టూ ప్రిపరేషన్ సీరియస్గా ఉండేటువంటి గ్రూప్ టూ మీదనే ఎఫర్ట్ పెట్టండి. ఇక గ్రూప్ వన్ కూడా దాదాపుగా సెప్టెంబర్లోనే ఉంటుంది కాబట్టి ఆ డేట్స్ అయితే మారు. గ్రూప్ వన్ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు దయచేసి ఈ డిఓయో జోలికి రాకపోవడమే మంచిది. అదే డిఓయో జోలికి వచ్చినటువంటి వాళ్ళు అటు గ్రూప్ టూ కానీ లేదంటే గ్రూప్ వన్ జోలికి పోకపోవడమే మంచిది. ఎందుకంటే ఇవి అన్ని ఎగ్జామ్స్ కూడా దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై రోజులు అంటే ఒక నెల గ్యాప్తో లేదా ఇరవై రోజుల గ్యాప్తోనే ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దేని మీదైనా ఒకదాని మీద పట్టు సాధిస్తే మనం మంచి రిజల్ట్ ఉంటుంది అనేటువంటిది నా వ్యక్తిగత అభిప్రాయం ఫ్రెండ్స్. ఎనీహౌ మరి వన్ is to hundred అందరూ కోరుకున్నట్టే ఇస్తున్నారు. దీనికి యొక్క అనేక సంఘాల వారు, టీచర్స్ కావచ్చు, అదేవిధంగా ఎమ్మెల్సీలు కూడా కృషి చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మరి మరో సమాచారంతో మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. చక్కగా ప్రిపేర్ అవ్వండి. All the best. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టెట్, డిఎస్సి, డివైఓకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు మీ అందరికీ కూడా అందించడానికి ప్రయత్నం చేస్తాం. Okay friends, thank you, all the best.